నమస్తే, welcome to three T T V news.
Karnataka రాష్ట్రం యాదగిరి మండలం గురుమిట్కల్ గ్రామం ఇంద్రనగర్ కాలనీ నివాసులైన బేడబుడగ జంగం కులానికి చెందిన మైనర్ బాలికలపై అత్యాచారం చేసి హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ బేడబుడగ జంగ హక్కుల పోరాట సమితి నాయకులు కోరారు. మైనర్ బాలిక సామమ్మ పదిహేను సంవత్సరాలు, సమ్మమ్మ ఇరవై సంవత్సరాలు. పొట్టకూటి కోసం ప్లాస్టిక్ కవర్లు, బాటిళ్లు ఏరుకుంటూ జీవించేవారని, వారిపై ఆరుగురు యువకులు అత్యాచారం చేసి హత్య చేయడం అమానవీయమన్నారు. ఈ సంఘటనకు నిరసన తెలుపుతూ దేశవ్యాప్తంగా బేడబుడగ జంగాల నాయకులు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. కర్ణాటకలో ఇద్దరు మహిళలపై జరిగిన అత్యాచారం, హత్య ఘటన చాలా బాధాకరమన్నారు. ఆరుగురు కామందులు అత్యాచారం చేసి చెరువులో పడేయడం అమానుషం అన్నారు. నిందితులను వెంటనే బహిరంగంగా ఉరితీయాలని వారు డిమాండ్ చేశారు.
జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం గొల్లాపల్లి వద్ద ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
కర్ణాటక ప్రభుత్వంలో బేడబుడగ జంగాలపై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులని, కర్ణాటక ప్రభుత్వంలో అత్యాచారం చేసిన బేడబుడగ జంగాలపై అత్యాచారం చేసిన హత్య చేసి నిందితులని.
రాజకీయ నాయకులు అందరికీ మా యొక్క శిరసు వంచి వందనాలండి. ఎందుకంటే ఈ రోజు నాడు వెనుకబడిన కులం మా బేడబుడగ జంగం కర్ణాటక రాష్ట్రంలో వాళ్ళు కూలికి పోయి పనికి పోయిన వాళ్ళు వాళ్ళ మీద అత్యాచారం చేసి ముగ్గురు ఆడబిడ్డల్ని అత్యాచారం చేసి వాళ్ళని వాళ్ళని చనిపించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ మీద అత్యాచారం చేసి మా యొక్క వెనుకబడిన కులాలని వాళ్ళు ఏంటంటే చులకనగా తీసుకొని ఈ రోజు నాడు మా యొక్క అమ్మాయిల్ని, మా ఆడపడుచుల్ని ఈ రోజు నాడు ఇంత దారుణంగా హత్య చేశారంటే ఇది మాత్రం మా కులానికి మీ ఎప్పుడు మతిమరచలేని ఒక విషయం అండి ఇది. ఎందుకంటే మీ ఈ రోజు నాడు ఎన్నో కులాలు, ఎన్నో నాయకులు ఇంతమంది ఉన్నారు. ఈ నాయకులందరూ మాకు మా కులానికి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం అండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మన నాయకులు, మన బీజేపీ ప్రభుత్వం కావచ్చు, మన మోదీ సార్ కావచ్చు, అంతవరకు ఈ వీడియో వెళ్ళాలి. ఎందుకంటే ఈ రోజు నాడు మా కులానికి మీరు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం అండి. ఈ రోజు నాడు మీ అంబాపురం నుండి ఈ క్యాండిల్ మోర్చా, మా బేడబుడగ సంఘాలు అందరం కలిసి, కులస్తులందరం కలిసి ఈ రోజు నాడు ఇంత పెద్ద ర్యాలీ తీయడం జరిగింది, క్యాండిల్ మోర్చా. మరి ఈ ఈ ఈ ఈ మోర్చా అన్నది ఈ రోజు నాడు ప్రతి ఒక్క నాయకుల దగ్గరికి వెళ్ళాలని మేము కోరుతున్నాం అండి. రాష్ట్ర ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర మన దేశాన మన ప్రధాని మోదీ దగ్గరికి కూడా ఈ విషయం వెళ్ళాలి. విషయం వెళ్ళి మా బేడబుడగ సంఘాలకి కర్ణాటక కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, దేశ విదేశాలలో ఉన్న మా బేడబుడగ సంఘాలకి న్యాయం కొల్చాలి. అందరూ మీరు మాకు సపోర్ట్గా ఉండాలి. మరి వాళ్ళకి ఈ నిందితులకి వాళ్ళు మాత్రం వాళ్ళకి ఊరి శిక్ష అందించాలని మేము కోరుతూ అందరికీ నమస్కారం. మీరు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం అండి మా పేద ప్రజలకి.
జై
కర్ణాటక రాష్ట్రంలో ఈరోజు పదిహేను పదహారు సంవత్సరాల వయసున్నటువంటి అమ్మాయిల్ని, బేడబుడగ సంఘాల కులస్తుకు సంబంధించినటువంటి అమ్మాయిల్ని ఘోరాతి ఘోరంగా రేపు చేసి వాళ్ళని మర్డర్ చేయడం ఇది ఎంతవరకు న్యాయం? అలాంటి చేసిన వాళ్ళకి ప్రభుత్వం తక్షణం వాళ్ళకి ఉరిశిక్ష విధించాలని మా యొక్క డిమాండు. ఎందుకంటే ఇలాంటిదే ఇంతకు ముందు కూడా టేకు లక్ష్మి అనేటువంటి ఆ ఖమ్మం జిల్లాలో కూడా జరిగింది. అప్పుడు కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు. అంటే బేడబుడగ సంఘాలు అంత చులకనగా అయిపోయిందా? అంటే మా ఆడబిడ్డలు అంత నీచంగా ఉన్నారా? మరి ఇలాంటి ఘోరాతి ఘోరంగా ఇట్లాంటి జరుగుతున్న ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? వాళ్ళ మీద తక్షణమే రిమాండ్ తీసుకొని వాళ్ళని ఉరిశిక్ష విధించాలని మా యొక్క బేడబుడగ ఆల్ ఇండియా బేడబుడగ సంఘాలటువంటి మా యొక్క డిమాండ్ ఇది.
జై బేడబుడగ జంగం.